హలో అండి అందరికీ. ఈరోజు కమ్మ కమ్మగా ఉండే కాజు చికెన్ వండుదామండి. ఇది చపాతీలోకి కానీ, బగారా రైస్లోకి కానీ, నార్మల్ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. పిల్లలు ఒక్క ముద్ద కూడా విడిచిపెట్టకుండా తింటారు. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా బాండీ తీసుకుని అందులో ఆయిల్ వేసుకుందామండి. దీంట్లో ఒక రెండు పలావాకులు వేసుకుందాము. ఒక నాలుగు ఉల్లిపాయలు చిన్నగా తరుక్కుని వేసుకుందాము. ఇవి త్వరగా వేగాలంటే కొంచెం సాల్ట్ వేసుకుందాము, ఎందుకంటే మెత్తబడి త్వరగా వేగుతాయి అన్నమాట. కొన్ని జీడిపప్పులు వేసుకుందాము. ఎక్కువ క్వాంటిటీ లేవు, అందుకే తక్కువ వేసాను నేను. జీడిపప్పు వేగిపోయినాయండి. ఇందులోనే మనం కడిగి శుభ్రపరచుకున్న చికెన్ వేసుకుందాము. నేను ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నాను. చికెన్ మొత్తం వేసి ఒకసారి కలుపుకొని దీంట్లోనే అల్లం వెల్లుల్లి కొన్నిగా జీడిపప్పులు కలిపిన పేస్ట్ తయారు చేశానండి. ఆ పేస్ట్ వేసుకుందాము. ఈ పేస్ట్ వేసుకున్నాక బాగా కలిపిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుందాము. ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగా వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ చికెన్లో వాటర్ ఉంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ వేసుకుని నేను ఒక మీడియం సైజ్ ట మూడు టమాటాలు తీసుకుని వాటిని రెండుగా కట్ చేసుకుని ఇలా ఇలా చూపించిన విధంగా టమాటాలను పెట్టుకోవాలండి. ఈ టమాటాలు అన్నీ అరేంజ్ చేసిన అలా పెట్టేసిన తర్వాత మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత ఈ టమాటాలకు ఉన్న పై తొక్క తీసేయాలండి. దీన్ని ఇలా చాకుతో ఇలా అంటే ఈ తొక్క అనేది వచ్చేస్తుంది. బాగా ఉడికిన తర్వాత ఇలా అన్ని టమాటాలు తొక్క తీసేసి దీన్ని బాగా మెదిపితే మెత్తగా అయిపోతాయండి. దీంట్లో కొద్దిగా ధనియాల పౌడరు, కొద్దిగా చికెన్ మసాలా వేసుకుని దీనికి సరిపడా కారం కూడా వేసుకుందామండి. బాగా కలుపుకుందాము ముక్కలన్నిటికీ పట్టేలాగా ఈ విధంగా. దీంట్లోనే ఒక రెండు గరిటెల పెరుగు కూడా వేసుకుందాము. దీన్ని మొత్తం కలిపేసి ఇంకా వాటర్ వేయాల్సిన అవసరం లేదండి చికెన్కి. ముందు ఆల్రెడీ వేసాం కాబట్టి ఆల్రెడీ ఒక నైంటీ పర్సెంట్ ఉడికిపోయింది. ఇప్పుడు పెరుగుతోని రిమైనింగ్ వాటర్తో మొత్తం చికెన్ అనేది కుక్ అవుతుంది. ఇది గ్రేవీ కూడా ఎక్కువ వస్తుంది. ఈ కర్రీ పుల్కాల్లోకి, వైట్ రైస్లోకి, బగారా రైస్ బగారా రైస్లోకి, వెజ్ బిర్యానీలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Please watch my YouTube channel. Thank you.